లో ఒక కేసు రిజిస్టర్ చేశాము కంప్లైంట్ వచ్చి చిత్తనూరు రవికుమార్ ఇతను ఇంటి మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ కింద వచ్చేసి మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత లచ్చినాదళం అనేసి ఒక లెటర్ హెడ్ మీద రాసి అక్కడ అంటించడం జరిగింది దాంట్లో మెయిన్గా ఏంటంటే ఆ ప్రస్తుతం ఉన్న జడ్చిల్లో ఎమ్మెల్యే గారిని మెదిచుకుంటూ అన్ని కూడా ఆ రియల్ ఎస్టేటు అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారనేసి ఆయనతో పాటు మరికొందరు నేమ్స్ ఆ ఊర్లో ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు పెట్టి ఆ పిటిషన్ అంటే ఆ లెటర్ అక్కడ పేస్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనకు టెన్త్ రోజు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము అది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఎవరైతే ఏవన్ షేక్ రఫీక్ ఇతను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి ఇతను అంతకు ముందు మనకు ఎలక్షన్స్ ముందు ప్రస్తుత జడ్జర్ల ఎమ్మెల్యే గారు వెమ్మట్టే తిరిగేవాడు దాని తర్వాత అతను అంటే ఆయనతో తిరగడం వల్ల నాకేమీ ఆర్థికంగా లాభం లేదు నేను అనుకున్నట్లు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవడం జరిగింది ఫర్దర్ గా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గెలిచారు అది మనసులో పెట్టుకొని అతని ఇమేజ్ని డామేజ్ చేయాలి ఊర్లో భయభ్రాంతులకి గురి చేయాలి ఆయన్ని ఆయన అనుచరులు కొంతమందిని అనేసి ఆ టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషను మనకు షార్ నగర్ షార్ లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే రఫీక్ ఉన్నాడో ఇతనితో పాటు కుమ్మరి భగవంతు అనేసి అతను కూడా సేమ్ విలేజ్ వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు ప్లాన్ చేసి ఆ లెటర్ హెడ్ మీద ఈ ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఉందో ఆ కంప్లైంట్లో మనకు టెన్త్ రోజు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్లో ఆ మ్యాటర్ అంతా రాసి అక్కడ పేస్ట్ చేశారు మనకు డౌట్ వచ్చి ఇతన్ని విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది ఇతనితో పాటు మనకు ఈ కుమ్మరి భగవంతు అండ్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరైతే ఉందో అతని ముగ్గురిని కూడా మనం ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాము ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడు ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు ఇంకా ఏమన్నా ఇంకా వేరే లెటర్స్ కూడా ఏమైనా ఆల్రెడీ రాసి పెట్టుకున్నారా ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం పోలీస్ కస్టడీకి తీసుకొని చేయాల్సి ఉంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ లో ఉంది మనకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మనకు రూరల్ జడ్చల్ రూరల్ సిఏ గారు తాజాపూర్ వస్తాయి వాళ్ళ టీం అంతా కూడా కలిసి లాస్ట్ త్రీ డేస్ నుంచి ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని బెదిరించుకుంటూ ఏదైతే లేదో మన జిల్లాలో మావోయిస్టులు అనేసి మొత్తం నాట్ ఓన్లీ ఎమ్మెల్యే గారి పేరు మీద ఊర్లో కూడా ఒక అంటే భయానక వాతావరణం సృష్టించడానికి ట్రై చేశాడు దానికి సంబంధించి ఇలాంటివి ఎవరు కూడా చేయొద్దు ఏ చిన్నది ఉన్నా కూడా చట్టపరంగా ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా పోలీసులు చట్టపరంగా చర్య తీసుకుంటారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం